ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ పరిధిలో పన్నెండవ వార్డు అభ్యర్థిగా ఈరోజు బోడ సామెల్ గారిని నిలబెట్టడం జరిగింది. ఏదేమైనా ఈరోజు రాత్రి మొదలు కష్టపడి ప్రజల కోసం పనిచేసేటువంటి, పేదల కోసం, కార్మికుల కోసం, కష్టజీవుల కోసం, మధ్యతరగతి కుటుంబాల కోసం, ఆ కాలనీ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసేటువంటి కామ్రేడ్ సామెల్ గారిని గెలిపించమని చెప్పి మేము ప్రజల దగ్గరికి వెళ్ళాం. గడప గడప తిరిగాం. ప్రజలందరూ కూడా ఆదరించి అభిమానించి ఈసారి ఏదేమైనా సిపిఎం పార్టీకి అభ్యర్థికి బోడ సామెల్ గారిని గెలిపిస్తామని చెప్పనేసి చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా ఈరోజు ప్రజల తరఫున పోరాడేటువంటి వ్యక్తులకి ప్రాతినిధ్యం కల్పిస్తే ఆనాడు ఈనాడున్నటువంటి మున్సిపాలిటీలో బడ్జెట్ కేటాయింపులు కానీ, అక్కడ జరుగుతున్నటువంటి ప్రజల కోసం సమస్యలు కానీ లేవనెత్తడానికి ఉపయోగపడుతుంది. అదే కాకుండా ఈరోజు పట్టణ అభివృద్ధికి ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో వలసలు వచ్చి ఈరోజు పట్టణ ప్రాంతాల్లో ఉన్నప్పటికీ మౌలిక సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో ప్రభుత్వాలు విఫలమైనాయి. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇండ్లు కానీ, ఇండ్ల స్థలాలు కానీ, రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, ఇస్తున్నటువంటి వాగ్దానాలు కానీ ఏ రకంగా కూడా సమస్యలు పరిష్కారం చేయలేదు. బీజేపీ ఈరోజు స్మార్ట్ స్మార్ట్ సిటీ పేరుతోటి బడ్జెట్ కేటాయిస్తామని చెప్పి అంటున్నారు. పట్టణ ప్రాంతాలలో ప్రజానీకం పెరుగుతున్న కొద్దీ ఈరోజు రకరకాల సమస్యలు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పట్టణాలలో ఉన్నామా, గ్రామాలలో ఉన్నామా, అత్యంత వెనుకబడ్డ ప్రాంతాల్లో ఉన్నామా అని చెప్పి ప్రజలు అనుకునేటువంటి స్థితిలో ఈరోజు బతుకులు ఎల్లదీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాబోయే కాలంలో ఏదేమైనా ప్రజా సమస్యలని ఆ రకంగా ఏంటంటే మరి ఈ రోజు ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఆ రకంగా ఆ బడ్జెట్ కేటాయింపులు కానీ, అక్కడ జరుగుతున్నటువంటి తతంగాన్ని ఎండగట్టడం కోసం సిపిఎం పార్టీ అభ్యర్థి అయినటువంటి కామ్రేడ్ బోడ సామెల్ గారిని గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తాను.